సంగారెడ్డిలో BRSసీనియర్ నాయకులు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రభుగౌడ్కు మెదక్ ఎంపీ టికెట్ ఇవ్వాలని జిల్లాలోని గౌడ కులస్తులం అందరం కలిసి భారీ మెజారిటీతో గెలిపించుకుంటామన్న గౌడ సంఘం నాయకులు. ఈ కార్యక్రమంలో మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మల్లాగౌడ్, కల్లు గీత కార్మిక సంఘం అధ్యక్షుడు ఆసన్నగౌడ్, కల్లు గీత సంఘం అధ్యక్షులు జంగాగౌడ్, నర్సింహాగౌడ్, సుధాకర్ గౌడ్, కృష్ణాగౌడ్, మల్లేష్ గౌడ్, విఠల్ గౌడ్ పాల్గొన్నారు.
నేడు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మా గౌడ కులస్తులకు టికెట్ ఇవ్వాలని మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి విజ్ఞప్తి. ఎందుకంటే గతంలో అందరికీ సానుభూతిగా అందరికీ ఇచ్చారు. ఎందుకంటే గత గతంలో మల్లికార్జున గౌడ్ అని ఎంపీ ఒకటేసారి ఇచ్చారు. ఈసారి కూడా మా గౌడ కులస్తులకు ఇవ్వాలని కేసీఆర్ గారికి విన్నపం. గౌడ్ గారికి అనుభవం ఉన్నది, ఎందుకంటే ఆయనకి ఇవ్వాలని మా అందరి విజ్ఞప్తి.
రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో ఎంపీ సీటు గౌడ సామాజిక వర్గానికి ఇవ్వాలని ఈరోజు ప్రెస్ మీటు పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీటుకు గౌడలు, గౌడ నాయకులు, గౌడ పెద్దలు, గౌడ ప్రజాప్రతినిధులు గిట్ట హాజరు కావడం జరిగింది. ఎన్నో ఏళ్ళుగా మన ప్రభుగౌడన్న కొన్ని నలభై సంవత్సరాల నుండి పార్టీలో పనిచేసుకుంటూ పెద్దగా ఒక ప్రజానాయకుడిగా చాలా రోజుల నుంచి సిండి సిడిసి చైర్మన్గా, అలాగే మొన్న మొన్నగిట్ట మార్కెట్ చైర్మన్గా పనిచేసిండు. ఇంత పని చేసి నేను ఇన్ని నలభై సంవత్సరాల నుంచి చేస్తుండు కాబట్టి గతంలో కూడా మల్లికార్జున గౌడుకు గిట్ట సామాజిక వర్గానికి మల్లికార్జున గౌడుకు ఎంపీ సీటు ఇస్తే గెలవడం జరిగింది. ఆయన గిట్ట ఇంకా పై పదవులు గిట్ట పొందడం జరిగింది. అలాగే సంగారెడ్డి ప్రాంతంలో ఇవ్వలేరు. ఈ ఇక్కడ పోయిన ఎంపీలు ఎంపీగా ఇచ్చింది గిట్ట అక్కడ సిద్దిపేట ఏరియా ఆ ఏరియా వాళ్ళకి ఇచ్చారు. ఈ ఏరియా వాళ్ళకు ఇస్తే ఇక్కడ గిట్ట సంగారెడ్డి గిట్ట అభివృద్ధి చెందుతుంది. కాబట్టి గౌడ సమాజం, గౌడ సామాజిక వర్గానికి చెందిన ఒక బీసీ నాయకుడుగా బీసీలకు, బహుజనులకు అందరికీ ఎంబడుండి ఎన్నో పోరాటాలు చేసిన మనిషి మన ప్రభుగౌడన్న గారు. అందుగురించే ఆయన గిట్ట ఎంపీ సీటు గిట్ట అందరికీ పెద్దలను కలవడం జరిగింది. పెద్దలు గిడ్డ నాయకులు పెద్దలు హరీశ్రావు గారు మళ్ళీ ఈ సీటును గిట్ట ఎంపీ సీటును ఈసారి అన్నగారికి ఇస్తే బాగుంటుంది. బాగుంటే మేమందరం ఇంకా ఈ సంగారెడ్డిని జిల్లాలో నలభై వేల నలభై లక్షల నలభై వేల మంది మన గౌడ సామాజిక వర్గానికి చెందిన వారు ఉంటారు. అలాగే బీసీ నాయకులు అందరూ, బహుజన నాయకులను అందరినీ కలుపుకొని ఈ ఎంపీ సీటు గిట్ట మేము అందరం కూడా కొన్ని సంఘాల నాయకులు గిట్ట అన్నకు సపోర్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు గౌడ సామాజిక వర్గానికి చెందిన మేము గిట్ట అన్న గిట్ట అన్న గౌడ సామాజిక చెందిన వారు కాబట్టి అన్న గిట్ట మేము అన్న వెంటనే అన్న వెన్నంట ఉండి మేము అన్నకు సపోర్ట్ చేస్తున్నాం. కాబట్టి ఈ వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో ప్రభన్న ప్రభుగౌడన్న గారికి సీట్ ఇస్తే మేము మద్దతుగా ఉంటామని కోరుచున్నాం.
జై తెలంగాణ.
అందరికీ నమస్తే. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో బీసీ సామాజిక వర్గాన్ని అభివృద్ధి చే పథకంలో నడిపిస్తున్న మన తెలంగాణ అధినేత కేసీఆర్ గారికి సంగారెడ్డి జిల్లా తరపున మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎప్పుడు సిద్దిపేట, దుబ్బాక అక్కడ సైడే ఎంపీ సీటు టికెట్ కేటాయిస్తూ ఉన్నారు. ఈసారి సంగారెడ్డి నియోజకవర్గంలో సంగారెడ్డి టౌన్ నుండి ప్రభుగౌడ్ అన్న గారు గత నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది. అందరికీ ఆపదలో ఉన్న ప్రతి ఒక్కరికి నేనున్నా అంటూ సహా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కరికి నేనున్నా అనే ధైర్యం ఇస్తూ ఉన్నాడు. కాబట్టి అట్లాంటి రాజకీయ రాజకీయ అనుభవం ఉన్న గౌడ కులానికి చెందిన ప్రభన్న గారికి ఎంపీ స్థానం కలిగించి టికెట్ ఇచ్చి అతనికి ప్రోత్సహిస్తే మేమందరం ప్రభన్న గారు వెంబడి ఉండి మేము గెలిపించుకుంటామని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తూ మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి, హరీష్ అన్న గారికి మేము సంగారెడ్డి జిల్లా నుండి గౌడ కులం నుండి నమస్కరించి చెప్తా ఉన్నాం. ప్రభన్న గారికి టికెట్ ఇచ్చి సహకరిస్తారని చెప్పి హృదయపూర్వకంగా మిమ్మల్ని ఆశిస్తూ ఉన్నాం.
అందరం ఇక్కడ కలుసుకోవడం జరిగింది. ఇప్పుడు రాబోయే పార్లమెంట్ ఎన్నికలకు మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి కలిసి పార్లమెంట్ టికెట్ నాకు ఇవ్వాలని దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా జిల్లా మాజీ మంత్రి హరీష్ రావు గారికి కూడా దరఖాస్తు చేసుకోవడం జరిగింది. కేటీ రామారావు గారికి, చింత ప్రభాకర్ శాసనసభ్యులు సంగారెడ్డి గారికి నేను దరఖాస్తు ఇవ్వడం జరిగింది. వారు కూడా నా యొక్క సర్వీసెస్ను చూసి మరి వాళ్ళు కూడా ఆలోచిస్తామని చెప్పడం జరిగింది. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మా గౌడ కులానికి గత పోయిన తెలంగాణ ఉద్యమంలో మరి నల్లగండ్ల ప్రాంతానికి చెందినటువంటి మల్లికార్జున్ గౌడ్ గారికి చెన్నారెడ్డి గారు అప్పుడు పార్లమెంటు సీట్ ఇస్తే అఖండ మెజారిటీతో మెదక్ జిల్లా గెలిపించడం జరిగింది. ఆ తర్వాత చివరి వరకు కూడా ఆయన మరి రాజకీయాల్లో ఉండి మన జిల్లానే కాకుండా మహబూబ్ నగర్ డిస్టిక్లో కూడా పార్లమెంట్ సభ్యునిగా గెలవడం జరిగింది. సంగారెడ్డి ప్రాంతానికి, సంగారెడ్డి జిల్లాకు సంబంధించి గతంలో మరి పది సంవత్సరాలు మన ప్రభుత్వం వచ్చి ఆ పది సంవత్సరాలలో కూడా మరి రెండు పర్యాయాలు మరి ఒకే నాయకునికి, కొత్త ప్రభాకర్ రెడ్డి అనే నాయకునికి పార్లమెంట్ టికెట్ ఇచ్చి రెండుసార్లు ఆయన విజయానికి మన సంగారెడ్డి జిల్లా పూర్తిగా మద్దతు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రభాకర్ రెడ్డి గారు అసెంబ్లీకి పోయడం జరిగింది. అక్కడ పార్లమెంట్ సీటు ఖాళీగా ఉన్నందున మరి ఈసారి మెదక్ జిల్లాకు గౌడ కమ్యూనిటీకి నాకు టికెట్ ఇవ్వాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మరి ప్రజాసేవలో నలభై సంవత్సరాల నా అనుభవం, నేను ఎన్నో పేదల కోసం చేసినటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. మరి చెప్పుకుంటా పోతే ఎంతో సమయం తీసుకోవాల్సి వస్తుంది. మరి ప్రజా మధ్యలో ఉండి ప్రజల కోసం నిరంతరం కృషి చేస్తూ నా రాజకీయ జీవితాన్ని మా ప్రారంభించి ఇప్పటి వరకు కూడా అదే బాటలో నడుస్తూ ఉన్నాము. గతంలో మా పెద్దలు కూడా రాజకీయాలలో ఉండి మన గ్రామ స్థాయి సర్పంచి నుండి మరి పై స్థాయి వరకు కూడా వచ్చి ఒక క్రమశిక్షణ గల రాజకీయ ప్రభుత్వం మధ్యలో ఇటు ప్రజల మధ్యలో ఉండి ప్రభుత్వం ఇచ్చే పథకాలు ప్రజలకు అందజేయడం, ప్రజలకు కావాల్సిన అవసరాలు ప్రభుత్వానికి దృష్టిలో తేవడం నేను తీసుకున్నటువంటి ఈ బాధ్యత చాలా నాకు సంతోషాన్ని ఇచ్చిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి బీసీలకు పర్సంటేజ్ ప్రకారం తీసుకుంటే దాదాపు అరవై ఐదు నుంచి అరవై పర్సెంట్ వరకు మనం ఉన్నాము. మరి బీసీ వర్గాలకు ఇచ్చినట్టయితే సంగారెడ్డి జిల్లాలో, ఉమ్మడి మెదక్ జిల్లాలో బీసీల సంఖ్య అధికంగా ఉంది. కాబట్టి ఈసారి మా గౌడ కమ్యూనిటీకి పార్లమెంట్ టికెట్ ఇచ్చినట్టయితే అత్యధిక మెజార్టీతోటి బీసీ వర్గాలు, బడుగు బలహీన వర్గాలు గెలిపిస్తాయని కూడా వాళ్ళ మద్దతు నాకు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఈ వచ్చే ఎన్నికల్లో దృష్టిలో ఉంచుకొని సీఎం గారు ఒక్కసారి పునః ఆలోచించి మరి సంగారెడ్డికి చెందినటువంటి నాకు, మా వర్గాలకు ఇన్ని బలహీన వర్గాలు మా ఎంబడి ఉండి పనిచేస్తూ ఉన్నాయి. మరి ప్రభుత్వము రెండుసార్లు ఎన్నికలు వచ్చినా మా సొంత నిధులతోటి ఎన్నికలు ఎమ్మెల్యే వచ్చినా, ఎంపీ వచ్చినా, మండలి వచ్చినా, జిల్లా పరిషత్ వచ్చినా, మున్సిపాలిటీ వచ్చినా, ఎంపీటీసీ సర్పంచ్లు వచ్చినా మా సొంత నిధులు ఖర్చు పెట్టి మరి గెలిపించడం జరిగింది. ఈ రోజు వరకు కూడా పార్టీ తరఫున ఒక్క రూపాయి తీసుకోలేని వ్యక్తిగా నాకు పేరుంది. నేను ఎక్కడ కూడా ఒక్క రూపాయి నేను తీసుకోలేదు. నా కష్టార్జితం డబ్బును నేను ప్రజలకు, ప్రభుత్వ పార్టీకి ఖర్చు చేసి రాజకీయాలు చేసినటువంటి వ్యక్తిని. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కోట్లాది రూపాయలు సబ్సిడీలు తెచ్చి, కోట్లాది రూపాయల బడ్జెట్ తెచ్చి ప్రాంత జిల్లా ప్రాంత అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా ఆ పరిచయాలు కూడా ఇవాళ రాజశేఖర రెడ్డి అభిమానులు కూడా పూర్తిగా నన్ను ఆదరిస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మా జిల్లా మంత్రి పి రామచంద్రారెడ్డి గారు చేసిన సేవలు కూడా ఇలా జిల్లా ప్రజలు మర్చిపోలేరు. ఆయన అభిమానులు కూడా మాకు ఆశీర్వాదం ఇస్తారని సందర్భంగా తెలియజేస్తున్నా. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా పదేళ్ళు చేసి మరి ప్రజలకు ఇచ్చినటువంటి పథకాలు మరి మా మామూలుగా లేవు. మరి అవి ప్రజలకు ఉపయోగపడే పథకాలు. మరి కళ్యాణ లక్ష్మి అయితే ఏంది, రైతు బంధు అంటే ఏంది, రైతు బీమా, ఆరోగ్యశ్రీ, మరి రకరకాలైనటువంటి పథకాలు పెట్టి మరి ఆయన ప్రజలకు ఇచ్చినటువంటి పథకాలలో కూడా మేము భాగస్వాములై ప్రజల పక్షాన నిలబడి వాళ్ళకు అందే విధంగా పనిచేయడం జరిగింది. కొన్ని ఇబ్బందులు జరిగినప్పటికీ కూడా ఎవ్వరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా పార్టీ సిద్ధాంతాల ప్రకారం, ముఖ్యమంత్రి ఇచ్చిన ఆదేశాల ప్రకారం, జిల్లా మంత్రి ఇచ్చిన హరీష్ రావు గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మా సొంత డబ్బు ఖర్చు చేసి మేము ప్రజల్లో పోయి పనిచేసిన చరిత్ర మాదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇరవై నాలుగు గంటలకు ప్రజలకు అందుబాటులో ఉండి మేము పని చేసి ప్రజల పక్షాన నిలబడి పనిచేయడానికి మేము ఎలా ఎలా కష్టపడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇవాళ మా గౌడ సోదరులు మా మీదున్న విశ్వాసానికి మన సీనియర్ నాయకుడు మల్ల మల్లయ్య గౌడ్ గారు, అదేవిధంగా మా జిల్లా గీతా కార్మిక సంఘం అధ్యక్షుడు ఆశన్న గౌడ్ గారు, మరి అదేవిధంగా జిల్లా అధ్యక్షులు మరి జంగన్న గౌడ్ గారు, అదేవిధంగా నరసింహ గౌడ్ గారు, సుధాకర్ గౌడ్ గారు, మన మల్లేశం గౌడ్ గారు, అదేవిధంగా రమేష్ గౌడ్ గారు, మరి ఇంకా చాలామంది కొన్ని కారణాల వల్ల రాలేకపోయారు. అక్కడ మున్సిపాల్కు సంబంధించిన వ్యవహారం వాళ్ళ మీటింగ్ జరుగుతున్నాయి కాబట్టి ఈ అందరు కూడా పాల్గొనలేకపోయారు. మరి గౌడ సోదరులకు అందరూ కూడా పేరు పేరు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మనకు గౌడ కమ్యూనిటీకి ఒక పార్లమెంట్ వస్తే, గతంలో నర్సయ్య గౌడ్కి ఇస్తే మరి గెలిచిండు. అదేవిధంగా ఈసారి మా సంగారెడ్డి మెదక్ జిల్లాకు పార్లమెంట్ టికెట్ ఇవ్వాలని మంత్రి హరీష్ రావు గారికి, అదేవిధంగా మా జాతీయ నాయకుడు ఆర్ కృష్ణన్న గారికి, రాజ్యసభ సభ్యులు, మరి అదేవిధంగా మరి కేటీ రామారావు గారికి, మన కేసీఆర్ గారికి కూడా నేను నా హృదయపూర్వక విజ్ఞప్తి చేస్తున్నా, మమ్మల్ని పార్లమెంటుకు పంపించండి. సంగారెడ్డి జిల్లా ప్రజల ఆశయాలను మేము ముందుకు దీన్ని తీసుకుపోతామని, మా జిల్లా అభివృద్ధికి తోడ్పడతామని, మా జిల్లా ప్రజల ఆశీస్సులు పూర్తిగా మాకు ఉన్నాయని కూడా మీకు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నా కుల పెద్దలకు నా ధన్యవాదాలు.